శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 157వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలను తెలుసుకుందాం. ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. ముకుందుడు, గోవిందుడు అనేవి అమ్మవారి యొక్క పురుష రూపాలు. కాబట్టి శ్రీకృష్ణుణ్ణి గోపికలు తమ ఆత్మగా భావించి తమ కంటే అతడు వేరు కాదని తన్మయత్వం చెంది శరణాగతి చెందారు. వారి అమాయకత్వంలో మహోన్నతమైన యోగము దాగి ఉంది. ఆనాటి గోపికలు ఏ యోగీశ్వరులు తపస్సుతో సాధించలేనటువంటి పరమాత్మ యొక్క సారూప్య సాకార సాయుజ్య ముక్తులను సాధించారు. తర్కము, సంశయము, పాండిత్యము అంటే తెలియని గోపికల యొక్క మూఢభక్తిలో సర్వ యోగ ధ్యాన సమాధి జ్ఞాన భక్తి యోగాలు ఇమిడిపోయాయి. ముకుందుడు అంటే ముక్తినిచ్చేవాడు, ముకుంద అంటే స్త్రీ రూపంగా ముక్తిని ప్రసాదించే యోగ మాయా స్వరూపిణి అయిన శ్రీమాత. ఇక ముక్తి నిలయ ఎక్కడికి చేరితే మహాయోగులు పరమహంసలు మరి వెనకకు మరలి రావటానికి ఇష్టపడరో అదే ముక్తి నిలయము. ఇంతకుముందు పరంధామ అనే నామంలో కూడా ఇలాంటి అర్థాన్నే మనము తెలుసుకున్నాము. అలా ఆ తల్లి ముక్తి నిలయ, మూల విగ్రహ రూపిణి, అకారాది క్షకారాంతాలు ఆ తల్లి యొక్క విగ్రహ రూపాలు. బాల, బగళ, శాంభవి, శాంకరి, దుర్గా, నారాయణి మొదలైన అనంతకోటి రూపాలతో అవతరించిన దేవతా రూపాలన్నిటికీ ఆమెయే ఆది మూలము. ఆ మూల విగ్రహ రూపిణి ఆ తల్లి. ఇవే కాకుండా ఎల్లమ్మ, మల్లమ్మ, పోచమ్మ, అంకమ్మ లాంటి గ్రామ దేవతల యొక్క మూల స్వరూపము కూడా ఆ తల్లి కావడమే మనం గమనించుకోవాలి. ఇలా ఆ తల్లి సర్వదేవతలకు మూలమైంది కాబట్టి ఆమె మూల విగ్రహ రూపిణి. భావజ్ఞ అంటే తన భక్తుల మనోభావాలను చక్కగా తెలుసుకునే తల్లి. భక్తులు మనసులో ఏ ఏ విధానంగా ఆరాధిస్తారో, ఊహిస్తారో ఆ భావాలకు, ఊహలకు అనుగుణంగా వారి యొక్క హృదయాకాశాలపై ప్రత్యక్షమవుతుంది ఆ తల్లి. శ్రీచక్రంలోని రెండవ చక్రమైన త్రికోణాన్ని పశ్యంతి స్వరూపంగా పూజిస్తారు. ఆ తల్లి అక్కడ భావనాత్మకంగా, ఆలోచనాత్మకంగా ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తుల శక్తిత్రయ శక్తి త్రికోణ రూపిణిగా ఉంటుంది. భవరోగగ్ని శ్రీమాత పుట్టుక సంబంధమైన సర్వరోగాలను నశింపజేసే జ్ఞానస్వరూపిణి. అంటే జీవులన్నీ పుట్టడంతో సంచిత కర్మలను వెంట తెచ్చుకుంటూ ఉంటాయి. అటువంటి సంచిత కర్మలను కూడా నాశనం చేసేటటువంటి తల్లి శ్రీమాత. శ్రీచక్రంలోని మూడవ చక్రమైన వసుకోణం నాద రూపంగా ఉంటుంది. ఆ స్వరూపమే అమ్మవారు. ఈ జ్ఞానం అనేది మానవుల్లోని సర్వరోగాలను హరించి వేస్తుంది. అందుచేత వసుకోణ చక్రాన్ని సర్వరోగహర చక్రము అంటారు. ఆ చక్రాన్ని పూజించే వారికి భవరోగాలు అన్నీ కూడా నశిస్తాయి. ఆ చక్రంలో అధిష్టాన దేవత జగన్మాత భవరోగగ్ని, భవచక్ర ప్రవర్తిని. భవరోగాలను నాశనం చేసే తల్లి కదా ఆమె భవచక్ర ప్రవర్తిని. అంటే ఈ ప్రపంచాలను, జగత్తులను, సర్వ సంసారాలను కూడా ఆమె సక్రమంగా నడిచేట్లుగా ప్రవర్తింపజేస్తోంది, తిప్పుతోంది. తన భక్తులైన వారికి ఎవరెవరికి ఏదేది అవసరమో ఆయా ఇహ సంబంధమైనటువంటి కోరికలు వాళ్ళ వాళ్ళ జన్మలను బట్టి తీరుస్తూ, అలాగే పర సంబంధమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎప్పుడు ఎలా ఇవ్వాలో కూడా, ఎలా ప్రసాదిస్తే వారి కర్మబంధాలు నశిస్తాయో అప్పుడు వారికి తానే స్వయంగా అందిస్తూ ఉంటుంది. ఆయా సంసార చక్రాలను తానే యుగంధర అయి తిప్పుతూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి భవచక్ర ప్రవర్తిని. ఈరోజు మనము 157వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 158వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను భక్తి శ్రద్ధలతో ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.